ap assembly సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
చూసిన అధ్యక్ష, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఎవరైతే సమాజంలో డెబ్బై శాతం ఎనభై శాతం ఉన్నారో వీరందరూ కూడా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల యొక్క ప్రయోజనాల్ని వారి జనాభా దామస్వామి పొందలేకపోతున్నారు అధ్యక్ష. కాబట్టి వాళ్ళకి ఇందులో ప్రాముఖ్యం ఇచ్చి ఆ రైతాంగానికి కూడా ఈ పిఎస్ఎస్ఎల్ ద్వారా మరింత మేలయ్యేలాగా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ధన్యవాదాలు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
రెవెన్యూ మినిస్టర్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు రిజిస్ట్రేషన్ మరియు సహాయ శాఖ కొరకు ఐదవ అభ్యర్థన ప్రతిపాదించాల్సిందిగా రెవెన్యూ శాఖ మంత్రి గారిని కోరుతున్నాను.
Thank you, Speaker, sir. I beg to move that the government be granted a sum not exceeding rupees six thousand six hundred eight crores fifty-nine lakhs sixteen thousand under demand number five, revenue registration and relief. Thank you.
విత్తపాలన, ప్రణాళికలు, సర్వేలు మరియు గణాంకాల శాఖ కొరకు తొమ్మిదవ అభ్యర్థనను, వాణిజ్య పన్నుల శాఖ కొరకు ఏడవ అభ్యర్థనను మరియు రాష్ట్ర శాసనసభ వ్యవ- వ్యవస్థ కొరకు ఒకటవ అభ్యర్థనను ప్రతిపాదించవలసిందిగా ఆర్థిక మరియు ప్రణాళిక వాణిజ్య పన్నుల శాఖ వ్యవహారాల శాఖ మంత్రిని కోరుతున్నాను. నెక్స్ట్ పర్యాటక శాఖ మంత్రి రెడీగా ఉండండి.
అధ్యక్ష, I beg to move that the government be granted sum not exceeding rupees four forty-nine crores twenty-three lakhs fifty-four thousand under demand number seven, Commercial Taxes Administration.
అది వేరండి, అది వేరు కదా
Next move చేస్తాను అధ్యక్ష.
సెవెన్ చదివారు ఇప్పుడు. ఇది nine nine చదవాలి.
I beg to move that the government be granted a sum not exceeding rupees one thirty-two crores twenty-five lakhs twelve thousand
Nine and one.
sir, nine and one చదవండి sir, nine and one.
nine చదివేస్తాను. Uh, I beg to move that the government be granted a sum not exceeding rupees one thirty-two crores twenty-five lakhs twelve thousand under demand number one, state legislature. And next, I beg to move that the government be granted a sum not exceeding rupees thirty-four thousand nine seventy-three crores eighteen lakhs thirty thousand under demand number nine, Fiscal Administration, Planning, Surveys and Statistics. Next C M గారు.
తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారికి బదులుగా గవర్నర్ మంత్రిమండలి శాఖ కొరకు రెండవ అభ్యర్థనను మరియు సాధారణ పరిపాలన ఎన్నికల శాఖ కొరకు నాలుగో అభ్యర్థనను ప్రతిపాదించవలసిందిగా ఆర్థిక శాఖ మంత్రి.
నమస్తే అధ్యక్ష. That the government be granted a sum not exceeding rupees thirty-three crores thirty-seven lakhs thirty-four thousand under demand number two, Governor and Council of Ministers, and that the government be granted a sum not exceeding rupees two thousand three hundred thirty-eight crores eighty-seven lakhs forty-four thousand under demand number four, General Administration and Elections.
కదా, Okay.
Thank you, sir.
పర్యాటక కళలు సంస్కృతి శాఖ కొరకు ముప్పై ఏడవ అభ్యర్థనను ప్రతిపాదించాల్సిందిగా పర్యాటకం కళలు సాంస్కృతిక శాఖ మంత్రిని కోరుతున్నాను.
I beg to move that the government be granted a sum not exceeding rupees one thirty-seven crores twenty-eight lakhs fifty-one thousand under demand number thirty-seven, Tourism and Culture.
తరువాత గౌరవ ముఖ్యమంత్రి గారి బదులుగా ప్రభుత్వ రంగ సంస్థల శాఖ కొరకు నలభై అభ్యర్థన ప్రతిపాదించాల్సిందిగా సూక్ష్మ చిన్న మధ్య తరహా శాఖ పరిశ్రమ శాఖ మంత్రి గారిని కోరుతున్నాను.
అధ్యక్ష, I beg to move that the government be granted a sum not exceeding two crores six lakhs twenty twenty-two thousand under demand number forty, public enterprises. ధన్యవాదాలు.
ఓకే. సభ్యులు వర్ల కుమార్ రాజా గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నా demand home affairs and disaster management మంత్రివర్యుల వారికి. ఈరోజు గత ఐదు సంవత్సరాల పాలన ఒకసారి చూస్తే ఎన్ని విపత్తులు వచ్చినా, ఎంత డిజాస్టర్ వచ్చినా, ఎలాంటి పరిస్థితులున్నా పట్టించుకున్న పాపాన ఆ పాలకులు పోలా. విపత్తు వచ్చి లేకపోతే నష్టప నష్టం జరిగిపోయిన తర్వాత ఎప్పుడో గాల్లో చక్కర్లు కొట్టారు, విమానాల్లో చూశారు, వెళ్ళిపోయారు. తర్వాత పైనుంచి బృందాలు వచ్చాయి మొక్కుబడిగా, లేకపోతే రెండు నెలలకు ఒకసారి వాళ్ళు వచ్చి ఏదో జరిగింది కానీ అనుకున్న రీతిలో ఏమీ ప్రజల్ని పట్టించుకున్న పాపాన్ని పోలా. కానీ అమ్మో జగన అనే పాలన నుంచి అమ్మయ్య చంద్రన్న అనే పరిస్థితులకు ప్రజలు వచ్చేశారు. అందరూ కూడా ఆశగా చూస్తున్నారు, చంద్రబాబు గారు అయితేనే చేయగలరు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఒక నమ్మకం, ఒక బాధ్యత, ఒక విశ్వాసం, ఒక భరోసా ఉన్న పాలన వచ్చిందని అందరూ కూడా విశ్వాసం ఉన్న తరుణంలో ఇటీవల వచ్చిన విపత్తు అధ్యక్ష, విజయవాడ మొత్తం అతలాకుతలం అయిపోయింది. అదే సమయంలో కృష్ణా నది ప్రవాహం ఉన్న ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో, మరి ముఖ్యంగా మా పామర్రు నియోజకవర్గం సంబంధించి ఎనిమిది లంక గ్రామాలు ఉన్నాయో అక్కడ చాలా అల్లకల్లోలం జరిగింది అధ్యక్ష. ఊరు బయట సబ్ స్టేషన్ ఉంటుంది, ఆ సబ్ స్టేషన్ కూడా మునిగిపోయింది. కరెంటు స్తంభాలు కూడా కనపడని పరిస్థితి. అలాంటి సమయంలో దాదాపుగా ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఏదైతే విజయవాడ విపత్తుని ఆయన స్వయంగా బస్సులో ఉండి దాదాపుగా పదమూడు రోజులు అక్కడే ఉండి క్షేత్రస్థాయిలో బాధితులను ఆయనే వెళ్ళి ఆయనే పరామర్శించి అక్కడ ఆదుకునే పరిస్థితులు చూసి మేము ఆయన స్ఫూర్తితో లంక గ్రామాల్లో మేము కూడా తొమ్మిది రోజుల పాటు పడవ ప్రయాణం చేసి ఆ లంక బాధితులందరినీ కూడా సురక్షిత పునరావాస కేంద్రాలు తీసుకురావటం, తర్వాత ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు, విజయవాడ బాధితులందరికీ కూడా నష్టపరిహారం ఎప్పుడూ లేని విధంగా అందించిన విధానం, మా గ్రామాల్లో పామర్రు నియోజకవర్గ లంక గ్రామాలకు కూడా ప్రతి ఒక్కరికి బాధితులందరికీ పదివేలు ఇచ్చారు. కానీ ఇంకా కొంతమంది బాధితులు మిగిలిపోయారు అధ్యక్ష.
రెండు పర్యాయాలు కూడా దానికి సంబంధించి అభ్యర్థన చేయటం జరిగింది. కానీ ఇంకా అనుకున్న రీతిలో బాధితులకు న్యాయం జరగల. విజయవాడ పరిధిలో వాహనాలు కానీ లేకపోతే ఇతర వస్తువులు ఏదైతే నష్టపరిహారం జరిగాయో వాటన్నిటి కూడా పరిహార దిశగా ఆన్లైన్లో పోర్టల్ ఓపెన్ చేశారు, వాటికి నష్టపరిహారం జరిగింది. కానీ మా లంక గ్రామస్తులు రూరల్ ప్రాంతానికి సంబంధించి అసలు పోర్టల్లో దానికి అవకాశం ఇవ్వలేదు అధ్యక్ష. పిండి కట్టలు తడిచిపోయాయి, ట్రాక్టర్లు తడిచిపోయాయి, పాపం వాటికి ఇన్సూరెన్స్ లేవు, లేకపోతే అదేవిధంగా మోపెడ్లు తడిచిపోయాయి, అదేవిధంగా ఇట్లా చాలా అన్నిటికి కూడా పోర్టల్ అంటున్నారు, దానికి మరి ప్రొవిజన్ లేదు అధ్యక్ష. మినిస్టర్ గారిని ఈ విషయంలో ఒక్కసారి దృష్టి సారించి దానికి తగదగ్గ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, చివరిగా ఇంకొక మనవి నియోజకవర్గ పరిధిలో ఏదైతే ముఖ్యమంత్రి వర్యులు రైతుకి న్యాయం చేద్దాం, అన్నదాతను రారాజు చేద్దాం, రైతుని కాపాడదాం.